నాలుగు తగిలిద్ది. నీ పని నా పని ఇద్దరు పని మునిగింది.
ఈ వ్యవసాయం అంటే కొనుగోలు రేట్ అయిపోయిన తర్వాత ఇట్లా పని కట్టుకుంటారండి. పని కట్టుకొని చూసుకున్న తర్వాత కొంటారు. 1,50,000కైతే కొనుగోలు అయితే జరిగింది. పని చూసుకుంటున్నారు. 1,50,000 రూపాయలు ఈ జత వ్యవసాయం చేసిన ఎద్దులకి కొనడం అయితే జరిగింది. ఇలా వ్యవసాయం అయితే చూసుకోవచ్చు. పని కట్టుకొని రేట్ అయిపోయిన తర్వాత ఇలా వ్యవసాయం కట్టుకొని వారికి నచ్చినంత టైం అంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ అలా చూసుకొని పని ఎలాగుందో చూసుకుంటారు. ఇలా చూడండి. మంచి కూర మీద ఉన్న ఎద్దులు.
ఇదిగో ఆ బాబు మేలు పెట్టు. ఆ టాప్, ఆ టాప్, ఒక్క నిమిషం, ఆ టాప్.
ఎందుకు మా అమ్మంగా.